మళ్లీ జగన్ ప్రభుత్వంలో జ్ఞానాపురం ఎర్నిమాంబ ఆలయాన్ని విస్తరిస్తామని మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. నలభై ఒకటో వార్డు కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమా శ్రీధర్ల ఆధ్వర్యంలో జరిగిన నీలధార యాత్రలో ఆయన పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. జ్ఞానాపురం నుండి అమ్మవారి ఆలయం వరకు భారీ ఎత్తున మహిళలు పసుపు నీళ్లు బిందెలు పట్టుకుని యాత్ర నిర్వహించారు. జీవీఎంసీ నలభై ఒకటో వార్డు జ్ఞానాపురంలో కొలువైన ఎర్నిమాంబ అమ్మవారు ఎంతో మహిమగల అమ్మవారుగా ప్రసిద్ధి చెందారు. వివిధ ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. పంటల తల్లి, సంతాన దేవతగా ఎర్నిమాంబ అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. ఎర్నిమాంబ అమ్మవారి జాతర ఉత్సవాల్లో భాగంగా వార్డు కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ శ్రీధర్ల ఆధ్వర్యంలో నీలధార యాత్ర నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్ఞానపురం నుండి అమ్మవారి ఆలయం వరకు భారీగా స్థానిక మహిళలతో పాటు కార్పొరేటర్లు తోట పద్మావతి, స్వాతిదాస్, రేయి వెంకటరమణ తదితరులు పసుపు నీళ్ల బిందెలు పట్టుకున్నారు. వాసుపల్లి చీర, పసుపు, కుంకుమ బుట్టను తలపై పెట్టుకుని ఆలయానికి నడిచి వెళ్లి అమ్మవారికి సమర్పించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధికి కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ శ్రీధర్ ఎంతో కృషి చేశారని వాసుపల్లి అన్నారు. మళ్లీ జగన్ ప్రభుత్వం ఈ ఆలయాన్ని మరింత విస్తరించేలా కృషి చేస్తానని చెప్పారు. గతంలో ఇక్కడ ఆలయాన్ని తొలగించే ప్రక్రియను వాసుపల్లి అడ్డుకొని ఆలయ అభివృద్ధికి తోడ్పడ్డారని కార్పొరేటర్ పూర్ణిమ శ్రీధర్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం తక్షణమే అమ్మవారి ఆలయంలో శాశ్వత షెడ్డు నిర్మాణం చేయాలని నేతలు కోరారు.
ఒక మంచి కార్పొరేటర్గా పేరు సంపాదించుకున్నటువంటి నీతివంతమైనటువంటి కార్పొరేటర్ అని పేరు తెచ్చుకున్నారు. అలాంటి ఆ దంపతులు ఇద్దరు కూడా ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ మన శివాలయం దగ్గర నుండి కూడా అమ్మవారికి అమ్మవారికి సుమారు ఐదు వందల బిందులతో నీళ్ళతో, ఆ తర్వాత పట్టు వస్త్రాలతో రావడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని చెప్పేసి మనసారా నేను ప్రార్థిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ఎర్నమ్మ అమ్మవారు పొలిమేరులో మా పూర్వీకులు ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు నడిబొడ్డున ఈ అమ్మవారు ఉంది. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడే ఆ అమ్మవారికి వేటలేసి ఇక్కడే భోంచేసి వెళ్ళడం. దీనికి నేను కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని కూడా, దీనికి ఒక ఎకరం సైట్ని కేటాయించి, ఈ రైల్వే వారి సైట్ని కేటాయించి, మా శ్రీధర్ గారు కూడా దీని మీద శ్రద్ధ చూపించి ఒక ఎకరం, ఎందుకంటే దీనికి ఆల్టర్నేటివ్ భూమి రైల్వే వాళ్ళకి ఇచ్చేలాగా, ఎందుకని అనేక సందర్భాల్లో రైల్వేకి ఆల్టర్నేటివ్ భూములు ఇచ్చి మనం తీసుకున్నాం. మరి అమ్మవారికి ఇక్కడే ఖాళీ స్థలంలో ఒక ఎకరం భూమి కేటాయించే ఆ శక్తి ప్రసాదించాలి మాకు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫార్టీ వన్ వార్డులోని ఎర్నిమాంబ ఉత్సవాలు జరుగుతున్నాయండి. నిన్న రాటతో మొదలయ్యి ఈరోజు నీలధార సమర్పణ అనే కార్యక్రమం కూడా జరిగింది. దానికి మా వాసుపల్లి మా వాసుపల్లి గారు రావడం నిజంగా దానికి ధన్యవాదములు. అలాగే చైర్మన్ లండా రమణ గారు ఆయన మాకు ఆహ్వాన పత్రిక మరి వార్డు నాదైనా సరే చైర్మన్ ఆయన చాలా దీంతో నాకు ఆహ్వానం చేయడం జరిగింది. అలాగే ఈఓ గారు వీళ్ళందరూ కూడా రావడం వచ్చి ఆహ్వానించారు. అదేవిధంగా ఈ ప్రోగ్రాం అదే ఈ ఉత్సవానికి మరి నా తోటి కార్పొరేటర్లు అయిన తోట పద్మ గారు అలాగే కోరుకొండ స్వాతి గారు కూడా రావడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు.
అమ్మవారు పండగ జ్ఞానపురంలో వైభవంగా జరుగుతుంది. దానికి భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా మన ఎక్స్ఎమ్మెల్యే గారు, ఆయన ఎమ్మెల్యే గారు ఉన్న లెజెండ్ లెజెండే, ఆయన ఎప్పుడు కూడా అన్ని దగ్గరుండి చూస్తారు, ప్రతిసారి దర్శించుకుంటారు. ఆయనకి, లండా రమణ గారికి, అలాగే ఈవో గారికి, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కృతజ్ఞత తెలుపుతూ ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి కోరుకుంటున్నాం. చాలామంది షెడ్ గురించి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఇక్కడే రాజకీయాలు చేస్తున్నారు. ఇక్కడ దేవుడి గుడి బట్టి రాజకీయాలు చేయకుండా షెడ్ ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులందరికీ సౌకర్యంగా కల్పించాలని కోరుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని, ఇక్కడ ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈరోజు ఈ జలధార కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పూర్ణిమ గారికి, శ్రీధర గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన వాసుపల్లి గారికి నా ప్రత్యేకించి మరి ఈ అమ్మవారి గురించి చెప్పాలంటే ప్రతి ఆదివారం, ఎప్పుడూ సంవత్సరంకోసారి పండగ కాదు, ప్రతి ఆదివారం ఇక్కడ పండగే జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారు, పిల్లలు కావాలని, పెళ్ళిళ్ళు జరగాలని, అమెరికాలు వెళ్ళాలని, ఇవన్నీ మొక్కుకుంటారు. దానికి ఎగ్జాంపుల్ నేనే నేనే మొక్కుకున్నాను, మా అమ్మాయికి జాబ్ రావాలి, మా అమ్మాయికి పెళ్లి కుదరాలి అని. అలాగే నేను గెలవాలని మరి నేను కూడా ఇక్కడ సంబరం చేయడం జరిగింది. మరి ఇంతటి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఎప్పుడూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఏది కావాలంటే అది జరుగుతుంది ఇక్కడ. అలాగే ఈ గుడికి చైర్మన్ అనేది వాసుపల్లి గారి హయాంలోనే వేయడం జరిగింది.
చదువుకున్నాం కాబట్టి మన హయాంలోని అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి చూస్తే గుడి రూపురేఖలే మారిపోయి ఇంత ఆ జనాలు రావడం, ఇక్కడ టెంట్లు వేసుకొని మొక్కులు బాటలు చెల్లించుకోవడం అన్నది నా చిన్నతనంలోనైతే నేను చూడలేదు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది అమ్మవారి దర్శన భాగ్యం కల్పించిన మీ వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కరుణ చూపించాలని చెప్పి కోరుకుంటూ.
ఘటాలతో ఈ అమ్మవారికి ఈ జలాభిషేకాన్ని సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎర్నమ్మ గారు సన్నిధిలో ఇక్కడ పిల్లలు లేని దంపతులకు పిల్లలు పుట్టడం, అదేవిధంగా ఎవరైనా కోరికలు కోరుకుంటే కోరికలు కల్పించే కల్పవల్లిగా అనేకమైన మన్ననలు పొందుతున్న ఈ ఎర్నిమాంబ గారు ఆశీస్సుల మేరకు రాబోయే కాలంలో కూడా ఈ వార్డు ప్రజలందరికీ, అదేవిధంగా విశాఖపట్నం ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్ట
చేశారు. నెక్స్ట్ ఎండోమెంట్ స్టార్ట్ అయిన తర్వాత మొట్టమొదటి చైర్మన్గా మా ముప్పై నాలుగో వార్డు నుంచి తోట పద్మావతి గారి సూచనలతో, గణేష్ కుమార్ గారి సహకారంతో, ముఖ్యంగా ఆయన పట్టుతో పట్టుబట్టి ఇక్కడ బోర్డు వేయడం జరిగింది. ఆ బోర్డు అయిన తర్వాత వన్ ఇయర్ అయిపోయింది పూర్తిగా. వన్ ఇయర్.
ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ లండా రమణ, వార్డు నాయకులు వేలంగినీరావు, కుమార్, మురళి తదితరులు పాల్గొన్నారు.